నేను అందుకే చెప్తాను కదా, ఒకవేళ ఆ జీవో మా ప్రభుత్వం ఉండంగా ఒకవేళ దాన్ని మళ్ళీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే మొట్టమొదటిసారిగా ఆదివాసీల పక్షాన రాజీనామా చేసేది వెడమ బొజ్జు మాత్రమే. అదేవిధంగా ఇదే కోవలక్ష్మి చేయగలుగుతుందా, హరీష్ బాబు చేయగలుగుతారా? ఆ దమ్ము వాళ్ళకు లేదు. కాబట్టి మాకు నమ్మకం, విశ్వాసం ఉంది గౌరవ ముఖ్యమంత్రి మీద. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆలోచన చేసి ఇమీడియట్లీ ఆదివాసులు వ్యతిరేకిస్తున్నారు, తప్పకుండా దాన్ని చేయాలంటే ఇమీడియట్లీ ఆ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు దాన్ని రద్దు చేయాలంటే కేంద్రంతో మాట్లాడాలి, అది తప్పదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయంలో రద్దు చేయమని అది ఉన్నటువంటి గోడం నగేష్ గారు కావచ్చు, లేకపోతే అదే హరీష్ బాబు కావచ్చు, పాయల్ శంకర్ కావచ్చు, అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేలందరూ మాట్లాడని, ఆదిలాబాద్ జిల్లాలో వారు మాట్లాడని, ఈరోజు వాళ్ళు కేంద్రంతో మాట్లాడరు. కారకులు వాళ్ళు, ప్రెషర్ తీసుకొచ్చేది వాళ్ళు, కాగితాలు తయారు చేసిందే మా ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మేము కాగితాలు లేకుండా మాట్లాడి నాదారాన్ని కాగితాలు పడుకుని మీ దగ్గర రావడం అనేది జరిగింది. కాబట్టి ఏమైనా నిజంగా నిరూపించుకోవడం, మీరు ఎక్కడ రమ్మంటే నేను అక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నా, ఎవరు వస్తారు రండి చర్చ పెట్టడానికి. కాబట్టి ఈ యొక్క జీవోని ఇప్పుడు ఆదివాసులకు మళ్ళా మళ్ళీ ఉద్యమం చేసి ఈ జీవో ఇప్పటి నుంచి అమలు కాదు. ఒకవేళ మా ప్రభుత్వం ఉన్న అమలు అయితే మొట్టమొదటిసారిగా ఆదివాసీ పక్షాన నేను రాజీనామా చేయడానికి ఉంటా. కాబట్టి ఆదివాసీ బిడ్డలారా, మీరు నిలదీసేది బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళని.